కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
చెప్పు హీరా, నీ ప్రశ్న ఏంటి?
దీపం దీపం
కొంచెం వాల్యూమ్ పెంచమ్మా.
ఇది దేవునికి వాడే దీపం ఉంది సార్. ప్రతినిత్యం సాదాసీదాగా మామూలుగా ఏది పెడితే మంచిది జనరల్గా, అది ఇది అని లే లేదనకుండా రెగ్యులర్గా మామూలుగా అందరికీ దొరికే దొరికేటట్టుగా ఏదంటే మంచిది.
ఏది పెడితే మంచిది? మంచిది. ఇప్పుడు మామూలుగా ఇది ఇది పెడుతున్నారు.
ఇది
ఓకే, కమింగ్.
ఇది నూనె,
ఓకే, ఇది దీపం నూనె అని చెప్పి వాడుతున్నారు, దీపారాధన కోసమని వాడుతున్నారు. కానీ వాస్తవానికి శ్రేష్టమైనది ఏంటి? నెయ్యి.
నెయ్యి,
ఏ నెయ్యి ఇది? దున్నపోతు నెయ్యి కాదు.
ఆవు నెయ్యి,
ఓకే, ఆవు నెయ్యి వాడాలి.
ఆవు నెయ్యి
ఆవులే లేవుగా, ఇంకా నెయ్యి ఎక్కడి నుంచి వద్దాయి? అవునా కదా? మనం తాగే పాలు డూప్లికేటు, మనం తాగే మజ్జిగ పెరుగు డూప్లికేటు, మరి ఇంకా నెయ్యి కూడా డూప్లికేటేగా.
డూప్లికేట్, నెయ్యి డూప్లికేట్ సార్.
ఏది డూప్లికేటు కాదు, ఏది డూప్లికేట్ కనార్హం అని అన్ని డూప్లికేట్లు వచ్చేసినాయి.
అవును
మరి ఆవు నెయ్యే కావాలి.
ఆవు నెయ్యి
ఆవు నెయ్యి పెట్టాలంటే మంచిది. కేజీ పదహారు వందలు ఎంతో ఉంది.
అవును
నీలాంటి సామాన్యుడు పెట్టగలడా?
ఓకే
అసలు బాగా బలిసిన వాళ్ళు, మూడు అంతస్తులు కట్టిన వాళ్ళే ఇది తెచ్చుకుని వాడేస్తున్నారు. కేజీ తొంభై రూపాయలు. ఏ నూనె అయితే ఏంటి అని వాడేస్తున్నారు.
వాడచ్చు.
పూర్వం మరి మా అమ్మ, మీ అమ్మమ్మ ఆ టైంలో ఏం చేసేవారు?
చిలకతారు చిలికి నెయ్యి తీసి
చిలికి నెయ్యి తీసి నెయ్యిలో ఒత్తులు నానబెట్టి, ఒత్తులు నానబెట్టి ఆ ఒత్తుల్ని ప్రమిదల్లో వేసి వెలిగించేవారు.
అవును సార్.
పిల్లలతో మా లాంటి వాళ్ళతో వెలిగింపజేసేవారు. అంత పుణ్యాత్ములు లేరు, అంత మంచి నెయ్యి దొరికే ఆవులు లేవు.
నెయ్యి లేదు.
వీలున్నంత మట్టికి ఆవు నెయ్యితో దీపం పెట్టడం ఉత్తమం.
అవును
అది దొరకలేదు, నువ్వుల నూనె పెట్టండి,
నూనె పెట్టాలి.
నువ్వుల నూనె పెట్టండి. ఏ ఇంకా ఏం దొరకలేదు, ఉత్తమం అయితే ఇవి.
ఇది
ఎందుకని అంటే ఆ నేతి దీపం వెలిగినప్పుడు, నువ్వుల నూనె దీపం వెలిగినప్పుడు ఒక విధమైన వాసన, పొగ, వేడి ఇవన్నీ వస్తాయి కదా, అవంతా మంచి ఎనర్జీని క్రియేట్ చేస్తాయి.
వస్తుంది. అవును మంచిది
అదేనా? అది మనస్సుకి మంచిది, శరీరానికి మంచిది.
మంచిది.
ఇప్పుడు ఇది కేజీ తొంభైయా?
లీటర్ తొంభై రూపాయలు.
లీటర్ తొంభై అంటే కేజీ మీద ఎక్కువేమో బహుశా. నేను మొన్న చూశాను, శనక్కాయల నూనె కేజీ డెబ్బై అంట. శనక్కాయలు ఎంత కేజీ?
అది నూట ముప్పై నూట అరవై
శనక్కాయలేమో కేజీ నూట ముప్పై, శనక్కాయ నూనె కేజీ డెబ్బై. ఇప్పుడు ఎన్ని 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 కేజీలు శనక్కాయలు మనం గానుగ పడితే కేజీ నూనె వస్తుంది?
కేజీ లీటర్ నూనె ఎన్ని అది ఎక్కువ డబులే ఉంటుంది.
కనీసం
రెండు లీటర్లు. డబుల్ ఉంటుంది. రెండు కేజీలు.
రెండు కేజీలన్నా వేస్తే ఒక కేజీ వస్తుంది.
రెండు కేజీలైనా వెయ్యాలి సార్. ఒక కేజీ వస్తుంది.
మరి నువ్వు కేజీ చెనక్కాయ గింజలు నూట డెబ్బై నూట యాభై అయ్యి కేజీ చెనక్కాయ నూనె డెబ్బై రూపాయలకి ఎలా వస్తుంది? అది ఆయిలా, మన చేసేది స్పాయిలా?
స్పాయిలే, దాంతో డౌటే లేదు.
అవునా? అంటే కడుపులోకి వెళ్ళేదాన్నే గబ్బు మనం వాడేస్తే ఇంకా దేవుడికి మంచిది ఎక్కడ వాడతారు? కానీ వాడండి, ఏది ఉత్తమో అటువైపే ప్రయాణం చేయండి. ఆ ప్రయాణం చేయడానికి భగవంతుని ప్రార్థన చేయండి, స్వామి నాకున్న దాంట్లో ఇదే పెట్టగలిగాను. దీపం ఉద్దేశం ఏమిటంటే అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ. దీని అర్థం ఏమిటి? భగవంతుడా మమ్మల్ని చీకట్లోంచి వెలుగులోకి తీసుకెళ్ళు, అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు తీసుకెళ్ళు, మృత్యువు నుంచి అమృతత్వం వైపు తీసుకెళ్ళు. ఇది దీని అర్థం. దీపం జ్యోతి పరబ్రహ్మ అంటే భగవంతుణ్ణి జ్యోతి స్వరూపుడిగా భావిస్తారు కాబట్టి అలా దీపం పెట్టడం వల్ల భగవంతుడు జ్యోతి స్వరూపుడిని గుర్తు చేయడానికి కూడా అందరి లోపల ఆరక వెలిగే ఆత్మ ఒక్కటే తెలియండి. అందుకే చూడండి, ఎవరన్నా చనిపోతే తల దగ్గర ఏం పెడతారు?
దీపం పెట్టాలి సార్.
ఎందుకని? దీపం వెళ్ళిపోయిందని.
వెళ్ళిపోయిందండి.
లోపల ఉన్న దీపం ఆరిపోయిందని బయట దీపం వెలిగించారు.
పైకి దిగి
అర్థమైందా పాయింట్? సో కాబట్టి మనం సుప్రీంకోర్టు జడ్జీల్లాగా బ్రెయిన్లెస్గా కాకుండా సామాన్యులుగా మనం జీవించాలి. అదే సుప్రీంకోర్టు జడ్జీలు ఏం చేశారు మధ్యలో అనుకుంటున్నావా? ఈ అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ, ఇందులో ఏదన్నా కమ్యూనల్ ఉందా అండి? మత విద్వేషం ఉందా అండి? చీకట్లోంచి వెలుగులోకి రారా అని చెప్పడం పాపమంట. ఎవడో పోరంబోకోడు కోర్టులో కేసేస్తే ఈ పోరంబోకోలు దాని మీద తీర్పిచ్చేస్తారు. అసలు దేశంలో సమస్యలే లేవు. మొన్న తమిళనాడులో ఎవరో భార్య ఎవరితోనో అక్రమ కనెక్షన్ పెట్టుకుంటే భర్త నువ్వు అసలు భార్యవా వేశ్యవా అన్నాడు. అండా అండి, మీ షాపులో జీతం తీసుకుని ఎక్కడో పని చేస్తే అని ఏమంటారు?
దానికి కేసు
లోఫర్గా అంటారా? అలా అంటే అది వాడి మీద పడి అదిను వాడి దాని అక్రమ రంకుమోడు కలిసి చంపేశారు.
కవర్ చేసి
చంపేస్తే ఈ రంకు జడ్జీలు, మరి ఇలా కొంపల్లో ఇలాంటి వాళ్ళే ఉంటారేమో ఆడోళ్ళు, మరి ఈ రంకు జడ్జీలు తప్పేం లేదు, దాన్ని అంత మాట అన్నారు, చంపేశారు. అంటే ఇది చేయించా? ఎవరితో అన్న ఆడితో తిరగచ్చా?
తప్పు అది, ఖచ్చితంగా తప్పు.
అసలు ఇది సుప్రీంకోర్టా లేకపోతే అక్రమ సంబంధాల అడ్డాయా? అది నాకు అర్థం కాదు. ఎవరితో అన్నా పడుకోవచ్చు, మగోడు మగోడు చేసుకోవచ్చు, రేపు పొద్దున్న జంతువులు చేసుకోవచ్చు, రేపు చేస్తే తప్పేంటి, మర్డర్ చేస్తే తప్పేంటి? ఏం చేద్దాం అనుకుంటున్నారా మీరు? వీళ్ళందరినీ కోర్టులోంచి పీకేసి ఎక్కడన్నా కొట్లు పెట్టండి, పని చేస్తాను.
పేనుకి పెత్తనం ఇస్తే ఏం చేస్తే తలంతా కొరికి పెట్టిందంట. ఆ? పిల్లి గుడ్డిదైతే ఎలకేం చేసింది? ఎత్తి చూపించిందంట. అలా చస్తున్నారు. So save India from Supreme Court. జై హింద్. దీపం వెలిగించు, పాపం పోతుంది.